కావేరికి పిండ ప్రదాన కార్యక్రమం అయిపోయిన తర్వాత అటు బాలరాజు ఇటు చిన్ని ఇద్దరు కావేరి జ్ఞాపకాలతో సతమతమైపోతూ ఉంటారు. బాలరాజు ఏమో తను ప్రేమించిన రోజుల్లో కావేరితో గడిపిన క్షణాలు, పెళ్లి చేసుకున్నప్పటివి ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చిన్ని వాళ్ళ అమ్మతో ఉన్న క్షణాలు, జైల్లో గడిపినవి, ఆ తర్వాత మామయ్య ఇంటికి వచ్చినప్పుడు ఇవన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. వేరే ధ్యాసే ఉండదన్నమాట. కానీ ఇలా రోజులు రోజులు నెలలు నెలలు గడిచిపోతాయి. చిన్ని కావేరి గురించి బాధపడుతూనే ఉంటుంది. బాలరాజు కావేరి విషయంలో మాత్రం ఒక మంచి ట్విస్టే ఇచ్చాడు. సడన్గా ఒకరోజు బాలరాజు గుడికి వెళ్ళి కావేరి పేరు మీద గోత్రనామాలతో అర్చన జరిపిస్తాడనమాట. ఒక్కసారికి ఇది పెద్ద షాక్ అని చెప్పొచ్చు. అలా పూజ చేయిస్తూ ఉంటాడో కావేరి సరికొత్త రూపంలో మునుపటి కావేరికి ఇప్పుడు రాబోతున్న కావేరికి పూర్తిగా డిఫరెన్స్ పూర్తిగా డిఫరెన్స్ ఉంటుంది. బాలరాజు కావేరిని దగ్గరుండి కావేరిని అయితే అలా మార్చుకున్నాడని చెప్పొచ్చు. ఒక చిన్న పిల్లలాగా తనకి చూసుకొని ట్రీట్మెంట్ ఇప్పించి కావేరిని ఒక సరికొత్త కావేరిలాగా అయితే ఇప్పుడు ప్రపంచానికి చూపించబోతున్నాడు. కావేరి లుక్స్ అయితే సూపర్ అల్టిమేట్ అని చెప్పొచ్చు. మరి కొత్తగా మారిన ఈ కావేరి నాగవల్లికి అలాగే దేవాకి ఎలా బుద్ధి చెప్తుందో, వాళ్ళు చేసిన తప్పులకి ఎలా శిక్ష వేస్తుందో, చిన్నీని కలుసుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం.